జైల్లో కేజ్రీవాల్ అంతానికి కుట్ర, ఢిల్లీ మంత్రి అతిశీ ఆందోళన, ఈడీ ఆరోపణలకు కౌంటర్. కేజ్రీవాల్ విషయంలో ఒక వార్త ఏంటంటే, కావాలని మిఠాయిలు తింటున్నాడంట ఆయన. షుగర్ లెవెల్స్ పెంచుకొని తద్వారా బెయిల్ పొందాలని ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. ఎన్ని జిత్తులు వేస్తున్నారో చూడండి వీళ్ళు. ఇదిగోండి ఇక్కడ ఉంది. బెయిల్ కోసం మిఠాయిలు తింటున్నారు, కేజ్రీవాల్పై కోర్టులో ఈడీ ఆరోపణ. తిహార్ జైల్లో ఉన్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆరోగ్య కారణాలు చూపి బెయిల్ పొందేందుకు ప్రయత్నిస్తున్నారని గురువారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపించింది. సో ఆరోగ్య కారణాలు చూపించి బయటకు రావాలనుకుంటున్నారే తప్ప తమపై వస్తున్నటువంటి ఆరోపణల్ని ఖండించి బలమైనటువంటి రిప్లైలు, ఆధారాలు, అంటే ఆ ఆధారాలు నిరాధారమైనవి, మా దగ్గర ఉన్నవి వాటిని ఖండిస్తూ ఉన్నాయని చెప్పేసి తద్వారా బయటకు రాలేకపోతున్నారు. అంటే ఎవరు వాస్తవం, ఎవరు అవాస్తవం, ఎవరు అడ్డంగా బుక్ అయ్యారు, ఎవరు తప్పుడు పనులు చేశారు అనేది ఇక్కడ బేసిక్ కామన్ సెన్స్. కేజ్రీవాల్ ఇక్కడ అడ్డంగా బుక్ అయ్యారు అనేది వాస్తవం. సో ఇప్పుడు ఇన్ని రకాలైనటువంటి మార్గాలను అన్వేషిస్తూ ఉన్నారు ఆయన బెయిల్ పొందడం కోసం. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్పినటువంటి విషయాల ప్రకారం టైప్ 2 మధుమేహంతో బాధపడుతున్నప్పటికీ జైల్లో ఆయన చక్కెర ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను ఉద్దేశపూర్వకంగానే తీసుకుంటున్నారు. షుగర్ పేషెంట్ ఇంకా షుగర్ తీసుకుంటున్నాడు. ఇందుకోసం ఆయన ఇంటి నుంచి భోజనంతో పాటుగా అరటి, మామిడి పండ్లు, మిఠాయిలు, పూరీలు ప్రతిరోజు తెప్పించుకొని తింటున్నారని న్యాయస్థానాన్ని తెలిపింది. దీంతో ఆరోగ్యం క్షీణించి హాస్పిటల్లో చేరుదామని లేదా బెయిల్ పొందుదామని కేజ్రీవాల్ ప్రయత్నిస్తున్నారని ప్రత్యేక న్యాయమూర్తి కావేరి బవేజా ముందు విన్నవించింది. దీనిపై స్పందించిన ధర్మాసనం జైల్లో కేజ్రీవాల్ తీసుకుంటున్న భోజనంతో పాటుగా ఆయన డైట్ చార్టుపై ఇవాళ లోపు అంటే శుక్రవారం లోపు నివేదిక ఇవ్వాలని తిహార్ జైలు అధికారులను సూచించింది. దీనిపైన సాయంత్రంలో ఒక అప్డేట్ వస్తుంది. అటు అతిశీ చేస్తున్న వ్యాఖ్యలేంటి? ఈడీ ఆరోపణల్ని ఖండిస్తూ ఇంటి నుంచి ఆహారాన్ని నిలిపివేసి ఇన్సులిన్ ఇవ్వకుండా కేజ్రీవాల్ని జైల్లోనే చంపడానికి భారీ కుట్ర జరుగుతుందని ఆరోపించారు. ఏదన్నా మాట్లాడితే మీనింగ్ ఉండాలా? కేజ్రీవాల్ని అలా గనక చేస్తే ఇక దేశంలో ఎవరన్నా సరే, ఇప్పుడు అధికార పార్టీ బీజేపీని ఎవరన్నా సరే అంగీకారం తెలుపుతారా? పొరపాటున ఆయనకి ఏమన్నా అయినా కూడా నిజంగా ఒక రకంగా భద్రతా వలయంలో చాలా సంరక్షించుకుంటూ ఉంటారు. కేజ్రీవాల్కి ఏం జరగకూడదని, ఆయన్ని చంపాలని, ఆయన్ని తుదముట్టించాలని ఎందుకు అనుకుంటారు? ఇవన్నీ సానుభూతి మాటలు కాకపోతే. ఇన్సులిన్ కావాలని సీఎం విజ్ఞప్తి చేసినా తిహార్ జైలు యంత్రాంగం తిరస్కరిస్తోందని చెప్పారు. ఒకటో అంటే మరి మేబీ రోజుకు 4-5 వేసుకోవాలనుకుంటున్నాడు, షుగర్ లెవెల్స్ పెంచుకోవాలంటే అదొకటి ఉంది కదా. కేజ్రీవాల్ ఆరోగ్యంపై మంత్రి అతిశీ చెప్పిన అంశాలు అసత్యమని తిహార్ జైలు అధికారులు స్పష్టం చేశారు. కేజ్రీవాల్ ఫాస్టింగ్ షుగర్ స్థాయిలు అదుపులోనే ఉన్నాయని, ఏనాడు 300 mg per DL దాటలేదని చెప్పారు. మరోవైపు జైల్లో కేజ్రీవాల్కు ఇన్సులిన్ సైతం ఇవ్వడం లేదని మంత్రి అతిషి ఆరోపణలపై ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా స్పందించారు. ఈ ఆరోపణలపై 24 గంటల్లోగా నివేదిక అందజేయాలని జైళ్ల శాఖ డీజీని ఆదేశించినట్లుగా రాజ్భవన్ గురువారం రాత్రి తెలిపింది.